Hi hello welcome to Shajahan veterinary YouTube channel. ఈరోజు అయితే చిలకల్లు అంగడికి అయితే రావడం జరిగింది. ఇక్కడైతే ఎస్పెషల్లీ ఇక్కడ మేకలు, గొర్రె పొడేళ్ళు అవే అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడ ఈ సంత ప్రతి శనివారం జరుగుతుంది. మీకు ఎవరికైనా కావాలంటే ఇక్కడ వచ్చి కొనుగోలు చేయగలరు. జగ్గయ్యపేట హైవే రోడ్ పక్కనే ఉంటుంది సంత. Hi hello welcome to Shajahan veterinary YouTube channel. చూసుకోవచ్చు, ఈ చిలకల అంగడికి అయితే రావడం జరిగింది. ఒక రైతు అయితే పొడేలు పిల్లలు అయితే తీసుకొని రావడం జరిగింది. ఎన్ని తీసుకొచ్చారన్న పొడేలు పిల్లలు? ముప్పై ఐదు. ముప్పై ఐదు ఎంత వయసు ఉంటుంది దాన్ని ఒక్కొక్కటి? ఎయిట్ మంత్స్ నుంచి వన్ ఇయర్ వరకు. చూడొచ్చు, పొ పొడేలు పిల్లలు అయితే ఎనిమిది నెలల నుంచి ఒక సంవత్సరం అయితే ఏజ్ అయితే ఉంటుందని చెప్తున్నారు. మొత్తం అయితే ముప్పై ఐదు అయితే అంగడికి అయితే తీసుకొని రావడం జరిగింది. ఎంత చెప్పారు జత? జత వచ్చేసి ఇరవై ఆరు వేలు. ఒక్క జత వచ్చేసి ట్వంటీ సిక్స్ థౌజండ్ అయితే చెప్తున్నారు. ముప్పై ఐదు చాల్తీలు తీసుకొని వచ్చారు. సుమారు ఎన్ని కేజీలు మాంసం వరకు పడుతుంది? పదిహేను కేజీలు మటన్. సుమారు అయితే పదిహేను కేజీలు మటన్ అయితే పడుతుందని తెలియజేస్తున్నారు. మొత్తం కట్ట మీద అయితే ఎంతకి ఇద్దామనుకున్నారు? ఒక జత జత కట్ట మీద అయితే జత ఇరవై రెండు వేలు అయితే ఇద్దామనుకుంటున్నారు. చూడొచ్చు, పొడేళ్ళు అయితే చాలా బాగున్నాయి. మన దగ్గర ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయా? ప్రతి వారం వస్తారా సంతకి? ఓకే, ఎన్ని తీసుకొస్తారు వారానికి? యాభై, నలభై, ముప్పై ప్రతి వారం తీసుకొని వచ్చి ఇక్కడ అమ్మేస్తారు. మళ్ళీ కొనుగోలు చేస్తారా? ఓకే, మళ్ళీ అమ్ముతూ కొనుగోలు చేస్తూ ఉంటారు. మన నెంబర్ చెప్పరా? Double nine five one eight double two six eight one. మనకి ఎవరికైనా గొర్రెపొడేళ్ళు బల్క్గా కావాలంటే ఆరు విడిగా కావాలంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. Three hundred sixty five days మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. Okay, thank you. చూడొచ్చు, అన్న అయితే గొర్రెపొడేలు పిల్లలు అయితే అంగడికి అయితే కొన్ని తీసుకొని రావడం జరిగింది. అన్న ఎన్ని పిల్లలు తీసుకొచ్చారు? ఇరవై మూడు. ఇరవై మూడు పిల్లలు అయితే అంగడికి తీసుకొని రావడం జరిగింది. వీటి వయసు ఎంత ఉంటుంది సుమారు? ఏజ్, వీటి ఏజ్ వయసు నాలుగు నెలలు. ఇవైతే నాలుగు నెలల పిల్లల గొర్రెపొడేళ్ళు అయితే చెప్తున్నారు. చూసుకో, ఎంత చెప్పారు జత? జత ఎంత చెప్పారు? పద్నాలుగు వేలు. జత వచ్చేసి పద్నాలుగు వేలు అయితే చెప్పడం జరిగింది. వీటి వయసు వచ్చేసి ఫోర్ మంత్స్ అని చెప్తున్నారు. అన్ని పొడేలు పిల్లలేగా? అన్నీ అయితే పొడేలు పిల్లలే. ట్వంటీ టూ అయితే తీసుకొని రావడం అని జరి చెప్పారు. మన నెంబర్ చెప్పరా? Six three zero triple one five four six one. Okay, మీకెవరు సిక్స్ ఫోర్. ఓకే, మీకు ఎవరికైనా గొర్రెపొడేలు పిల్లలు కావాలంటే బెస్ట్ క్వాలిటీవి మన దగ్గర ఉంటాయి. మన ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. Okay, thank you. చూడొచ్చు, అన్న దగ్గర అయితే ఎనిమిది గొర్రె పొడేళ్ళు అయితే అవైలబుల్గా ఉన్నాయి. చూడొచ్చు. అన్న ఎంత చెప్పారన్న ఈ పొడేళ్ళు? ఎంత చెప్పారు? ఒకటి ఒకటి వచ్చేసి పద్దెనిమిది వేలు అయితే చెప్పడం జరుగుతుంది. ఎనిమిది కలిపి బల్క్ మీద ఎంత చెప్పారు? ఎనిమిది కలిపి లక్ష నలభై వేలు. ఎనిమిది కలిపి అయితే లక్ష నలభై వేలు అయితే చెప్తున్నారు. ఒకటైతే పద్దెనిమిది వేలు చెప్తున్నారు. చూసుకోవచ్చు, పొడేళ్ళు అయితే చాలా బాగున్నాయి. వీటి వయసు ఎంత ఉంటుంది అన్న? వీటి వయసు పది నెలలు వయసు అని చెప్తున్నారు. వీటి వయసు అయితే పది నెలలు అని చెప్తున్నారు. ఒక్కొక్కటి అయితే పద్దెనిమిది వేలు అయితే చెప్తున్నారు. చూసుకోవచ్చు, పొడేళ్ళు అయితే చాలా బాగున్నాయి. మన నెంబర్ చెప్పవా? మన number nine zero one four nine one four five four two. Okay, మన దగ్గర ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయి అన్న? అన్న మన దగ్గర ఉంటాయి ఎప్పుడు పొడేళ్ళు? చూసుకోవచ్చు, మన దగ్గర అయితే మూడు వందల అరవై ఐదు రోజులు పొడేళ్ళు అయితే అవైలబుల్గా ఉంటాయి. మీకు ఎవరికైనా బెస్ట్ క్వాలిటీ పొడేళ్ళు కావాలంటే నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు.